Welcome to SVN News.
గాజువాక నియోజకవర్గం సిపిఎం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎం జగ్గునాయుడు ఎస్వీఎన్ న్యూస్తో మాట్లాడుతూ తన ఎన్నికల ప్రచార నిర్వహణ సరళిని గాజువాక నియోజకవర్గంలో ఉన్న పలు సమస్యల పరిష్కారానికి సంబంధించి తమ పార్టీ తీసుకున్న నిర్ణయాలను మీడియాకు వివరించారు. గాజువాక నియోజకవర్గంలో సమస్యల పరిష్కారానికి ఆర్థిక ప్రతిపక్షాలు ప్రతి ఎన్నికల్లో హామీలు గుప్పిస్తున్నారు తప్ప వాటికి పరిష్కరించే దిశగా అడుగులు వేయడం లేదంటూ వివరించారు.
గారు కూడా అభివృద్ధి అయినటువంటిది వైజాగ్ స్టీల్ ప్లాంట్ వల్ల సాధ్యపడింది. అది 1,00,000 మందికి ఉపాధి కల్పిస్తున్న ప్లాంట్ ఇది. దీంతోపాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి రిజర్వేషన్ కల్పిస్తున్న సంస్థ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి 54,000 కోట్ల రూపాయలు పన్నులు డివిడెండ్ రూపంలో చెల్లించినటువంటి సంస్థ ఇది. ఇది బంగారు బాతు. దీన్ని ప్రభుత్వాలు కూడా కాపాడుకోవాలని చెప్పినది ఈరోజు మా తాలూకా లక్ష్యం.
సో ఇప్పుడు గాజువాక నియోజకవర్గంలో ఉన్న ప్రధానమైన సమస్యలు ఏంటి? ఒకవేళ మీరు గెలిస్తే ఆ సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తారు?
గాజువాకలో ప్రధానమైన సమస్య మొదటిది వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో రక్షించుకోవడం. ఎందుకంటే గాజువాక నియోజకవర్గ వర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి వైజాగ్ స్టీల్ ప్లాంట్తో బంధం ఉన్నది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ లేకుండా ఇక్కడ ఏ ఒక్క కుటుంబం కూడా లేదు, ఒక మాటలో చెప్పాలంటే. కాబట్టి దీన్ని కాపాడుకోవడమే, ప్రభుత్వ రంగంలో కాపాడుకోవడమే ముందు మా మొదటి లక్ష్యం. తద్వారా ఈ సంస్థ కోసం భూములు త్యాగం చేస్తున్న నిర్వాసితులు ఉన్నారు. ఇప్పటికీ దాదాపు వాళ్ళకి 8,500 మందికి ఉద్యోగాలు రాలేదు. వాళ్ళకి ఉద్యోగాలు దక్కాలి, ఆ విధంగా వాళ్ళు ముందుకెళ్ళాలి, వాళ్ళ కుటుంబాలు ముందుకెళ్ళాలి. దీంతోపాటు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాపాడడంతో పాటు ఈరోజు ప్రధాన సమస్యలు ఈరోజు గాజువాకలో గంగవరం పోర్టు వల్ల వచ్చే సమస్యలు. గంగవరం పోర్టు ఈరోజు అత్యంత లాభాలతో నడుస్తూ ఉంది. పోర్టు నుంచి వచ్చే కాలుష్యం ఈరోజు చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. ప్రజల తరగతి ఆరోగ్యాలు ఈరోజు హరిస్తూ ఉంది. అందులో ప్రత్యేకంగా ఎరువులు, రసాయనాలు, బొగ్గు, ఈ దుమ్ము ధూళితో కూడుకున్నటువంటిది విపరీతంగా మొత్తం గాజువాక ప్రజానీకం మీద ప్రతికూల ప్రభావం చూపిస్తూ ఉంది. ఇళ్ల మీదకి వస్తుంది, ఇటు లోపలికి వస్తుంది, చివరి గాలిలో కూడా కలిసి ప్రజల తాలూకు ఆరోగ్యాలు క్షీణింపజేస్తూ ఉంది. దీనికి ప్రధాన కారణం అక్కడ యాజమాన్యం కాలుష్యం నియంత్రణలో చిత్తశుద్ధిగా వ్యవహరించకపోవడం, దానికోసం అవసరం నిధులు కేటాయించకపోవడం జరుగుతున్న పరిస్థితి. దీనివల్ల తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డ దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరూ రకరకాల వ్యాధులు గురవుతూ ఉన్నారు, ఆసుపత్రి పాలవుతూ ఉన్నారు. కాబట్టి ప్రజల తాలూకు ఆరోగ్యాలు కాపాడడం అందులో కీలకమైన విషయం. కాబట్టి ఈ గంగవరం పోర్టు విశాఖ.
ప్రధాన విషయంగా పెట్టుకున్నాం మేము. అదే దీర్ఘకాలంగా ఇక్కడ ఇనాం భూ సమస్య ఉంది, 301 జీవోలు ఉన్నాయి, 296 జీవో ఉంది, 388 జీవోలు ఉన్నాయి. ఈ భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఇప్పటికీ సంపూర్ణంగా కావడం లేదు. ఈ రిజిస్ట్రేషన్ చేయించాలి, ఇది ఒక కాన్సెప్ట్ మాది. అలాగే ఇల్లు పట్టాలు లేనటువంటి చాలామంది ఉన్నారు. కొంతమందికి ఏమొచ్చి ట్యాంకుల్లో ఉన్నాయని చెప్పి, లేదా శ్మశానంలో ఉన్నాయని చెప్పని, లేకపోతే చెరువుల భూములు ఉన్నాయని చెప్పని చెప్తున్నారు. మరి చెరువు భూములు ఉన్నటువంటి ఈరోజు కోర్టు ఉంది, చెరువు భూముల్లోనే ఉంది. మున్సిపల్ ఆఫీస్ ఉంది, ఎక్కడ ఉందండి? ఎంఆర్ ఆఫీస్ ఎక్కడుంది? విద్యా కేంద్రం, వైద్య కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి? ఇవన్నీ ఈ ప్రాంతం అంతా కూడా చెరువు భూమి అనేటప్పుడు వాటి కూడా చెరువు భూమి వర్తిస్తుంది కదా. అంటే ప్రభుత్వం కట్టే గృహాలకి ఆఫీసుకు సంబంధించి మాత్రం ఇటు వర్తిస్తుందా? పేదలు కొట్టుకుంటే చెరువు భూములను వర్తిస్తాయని చెప్పి అడుగుతున్నాం మేము. అందుకని ఇప్పటికీ పట్టాలు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్టాలు రావాలి, అదొక కాన్సెప్ట్ ముందుకు వెళ్తున్నాం. అలాగే ఇల్లు లేని పేదలు ఉన్నారు, ఇక్కడ వందలాది ఎకరాల భూములు ఉన్నాయి, ఇప్పటికీ వాళ్ళు సొంత ఇల్లు నోచుకోవడం లేదు. వాళ్ళు నగరానికి దూరంగా జగన్ ఇల్లు ఇస్తామని చెప్పి అంటారు. నగరానికి దూరం 30 కిలోమీటర్ల దూరంలో వాళ్ళకి ఇల్లు ఇస్తే మరి ఉపాధి ఏమవుతుంది? ఉపాధి కోసం గ్రామాలు విడిచి పట్టణాలకు వచ్చారు. ఇప్పుడు ఇల్లు కోసం తిరిగి ఇక పట్టణాలు ఉపాధి విడిచి గ్రామాలకు వెళ్ళాలా? అందుకని ఈ గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్లో వాళ్ళకి ఇల్లు కట్టించాలని చెప్పి మా సంకల్పం. ఆ కృషి మేము చేస్తాం. అలాగే ఈరోజు చెత్త పనులు, వాస్తవంగా చెత్త పనులు చట్టవిరుద్ధమయ్యాయి. మన ఆస్పత్రిలోనే చెత్త పనులు కూడా అంశం కూడా అందులో ఉంది. ప్రత్యేకంగా ప్రభుత్వం చెత్త పనులు వేసింది. అలాగే ఇంటి పనుల సంబంధించి కూడా ఎంత దారుణం అంటే గతంలో అద్దె ఆధారంగా ఇంటి పన్నులు వేసేవాళ్ళు. 5 సంవత్సరాలకు ఒకసారి ఇంటి పన్నులు పెరిగాయి. ఇప్పుడు విలువ ఆధారిత ఇంటి పన్ను వేశారు. భూమి, దాని మీద నిర్మాణం, దాని విలువ కట్టి రోజు ఇంటి పన్నులు వేస్తారు. దాంతో 4-5 రెట్లు విపరీతంగా ఇంటి పన్నులు పెరిగిపోయాయి. అంతేకాకుండా ప్రభుత్వం తన అవసరాల కోసం ప్రతి సంవత్సరం స్టాంప్ డ్యూటీ పెంచుతుంటుంది, భూమి విలువ పెంచుతుంటుంది. పెరిగినప్పుడల్లా ప్రతి నెల ఈరోజు మళ్ళీ 15% చొప్పున ఇంటి పన్నులు పెరిగిపోతుంటాయి. ఇది ప్రజల మీద, సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, అపార్ట్మెంట్ వాసులు అందరి మీద కూడా భారం పడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి చెత్త పన్నులు ఆస్తి పన్నుల రద్దు కోసం మేము పోట్లాడుతాం. అలాగే కార్మికులు అనేక త్యాగాలు చేసి 44 కార్మిక చట్టాలు సాధించుకున్నారు. అందులో 39 చట్టాలని 4 ల్యాబ్ కోడ్స్గా మోడీ గవర్నమెంట్ మార్చేసింది. ఆ మార్చేటప్పుడు, పార్లమెంట్లో మార్చేటప్పుడు టీడీపీ, వైసీపీ ఎంపీలు అందరూ మోడీ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేశారు, చేతులు ఎత్తారు. దీనివల్ల కార్మికులకి ఉన్న హక్కులు కోల్పోతారు, ఉన్న చట్టాలు కోల్పోవడం వల్ల నష్టపోతారు. కార్మికులు వాళ్ళ కుటుంబాలంతా కూడా ఆర్థికంగా చాలా దివాళా ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి మేము లేబర్ కోడ్స్ రద్దు కోసం పోట్లాడాలని చెప్పని మేము భావిస్తూ ఉన్నాం. అలాగే యువత ఉపాధికి సంబంధించిన విషయం చూసుకునేటప్పుడు ఈరోజు ప్రభుత్వం ఇప్పుడు స్టీల్ ప్లాంటే కాపాడుకోలేకపోతే లక్ష మంది ఉపాధి పోతుంది. దాంతోపాటు విశాఖపట్నం ప్రభుత్వ సంస్థ నిలయం, ఇందులో వేలాది ఖాళీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో 5,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్ని ప్రభుత్వ సంస్థలు పర్మనెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ప్రభుత్వ శాఖల్లోనూ, కేంద్ర ప్రభుత్వ శాఖలు, రాష్ట్ర ప్రభుత్వ శాఖలు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. వాటన్నింటిని భర్తీ చేసిన కోసం మేము పోట్లాడతాం, భర్తీ చేస్తాం. అదే యువతకి ఉపాధి అవకాశం కల్పించే కార్యక్రమానికి మేము ప్రాధాన్యత అనేది ఇస్తాం. ఇట్లాంటి అనేక అంశాలు మా ముందు ఉన్నాయి. కొండవాళ్ళ ప్రాంతాలు ఉన్నాయి, మురికి వాళ్ళు ఉన్నాయి. కొండవాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి రిటర్నింగ్ వాల్స్, రోడ్లు, మెట్లు, కాలువలు వంటి, అలాగే వాళ్ళకి పార్కింగ్ ఇల్లు ఏమొచ్చి పైన ఉంటాయి, బళ్ళు పెట్టుకోవడానికి పార్కింగ్ ప్లేస్లు ఉండట్లేదు, కిందనేమో చోరీలు జరుగుతుంటాయి. వాటికి పార్కింగ్ ప్లేస్ అనేది కల్పించాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రజలు ఈరోజు అనేక మంది పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అనేక మంది పార్కులకు వెళ్తున్నారు, వ్యాయామం కోసం వెళ్తారు, వాకింగ్కి వెళ్తున్నారు, జాగింగ్కి వెళ్తున్నారు.
ఇలా రకరకాల రూపాయలు వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి వెళ్తున్నారు. కానీ పార్కులు ఈరోజు పార్కుల్లో లేవు, అవి ఎడారులాగా ఉన్నాయి. కానీ పార్కులకు అవసరం నిధులు కేటాయించాలి, నిధులు కేటాయించి పార్కుల్ని డెవలప్ చేయాలి. అటువంటి కార్యాచరణ మేము చేపట్టాలని చెప్పి భావిస్తున్నాం. దీంతోపాటు ఇప్పుడు 76వ వార్డు రామచంద్రనగర్ ఉంది, దాని చుట్టుపక్కల 16 గ్రామాలు ఉన్నాయి. అలాగే చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ 72వ వార్డులో 71వ వార్డులో అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆటో నగర్ ఇక్కడ డంపింగ్ యార్డులు ఉన్నాయి. డంపింగ్ యార్డులు ఎక్కడ ఉండాలండి? జనవాసం దూరంగా ఉండాలి, కానీ జనవాసం మధ్యలో ఉన్నాయి. దాంతో ఒక పక్క ఈ కాలుష్యం, గంగవరం పోర్టు కాలుష్యం, రెండో పక్క నుంచి ఈ డంపింగ్ యార్డు తాలూకా దుర్వాసన, దాంతో ప్రజలు తీవ్ర అనారోగ్య పరిస్థితి ఏర్పడుతుంది. 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు, టీడీపీ వైసీపీ ప్రభుత్వాలు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు. కానీ డంపింగ్ యార్డ్ తరలిస్తామంటున్నారు ఎన్నికల ముందు, మళ్ళీ అలాగే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ జనవాసాల మధ్య డంపింగ్ యార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ జనవాసాల దూరంగా, నగరాల దూరం తరలించే కార్యక్రమానికి ప్రాధాన్యత ఇస్తాం. ఇది మేము ప్రత్యేకంగా ముఖ్యమైనటువంటి అంశం. ఇట్లాంటి అనేక అంశాలు ఉన్నాయి. ఇప్పుడు గాజువాక ట్రాఫిక్ సంబంధించి ప్రధాన సమస్యగా ఉంది. ఈరోజు జనాభా పెరిగింది, జనాభా పెరిగిన తర్వాత తగ్గట్టు రోడ్లు విస్తరణ జరగాలి. అలాగే హైవే మన గాజువాక మీద నుంచి వెళ్తూ ఉంది, దాన్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేసి ప్రధాన వెహికల్స్ బయట నుంచి వెళ్తే మనకి ప్రమాదాలు కానీ ట్రాఫిక్ కానీ అంతరాయం లేకుండా ఉంటుంది. అలాగే ఫ్లైఓవర్స్ నిర్మించాలి. గాజువాక సెంటర్ రోడ్ కాకుండా మొత్తం ఇక్కడ నుంచి సిటీకి వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఇటు నుంచి సింధియా వైపు వెళ్ళేటప్పుడు కానివ్వండి, చాలా రద్దీ అనేది ఏర్పడుతూ ఉంది. పండగ టైంలో అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అటువంటి పరిస్థితుల్లో దీన్ని నివారించడం కోసం ఫ్లైఓవర్ నిర్మించాలి. ఫ్లైఓవర్ నిర్మిస్తే ట్రాఫిక్ అంతరాయం లేకుండా ముందుకు వెళ్ళే పరిస్థితి అనేది ఏర్పడుతుంది. అలాగే మన గాజువాకలో దాదాపు 10,000 మంది ద్విచక్ర వాహనం నుంచి భారీ వాహనాల వరకు మెకానిక్స్ ఉన్నారు. వాళ్ళు రోడ్ల మీద అద్దెలకో ఉండాల్సిన పరిస్థితి అనేది వ్యాపారం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ఆటో నగర్ నిర్మించే పని చేయాలి. భూములు ఉన్నాయి, భూములు కేటాయించి ఆటో నగర్ నిర్మించే పని చేయాలి. ఈ ప్రధానంగా మేము ప్రధానంగా ఈ ప్రధాన సమస్యల మీద పరిష్కారం కోసం మేము ఎన్నికలు పోటీ చేయాలని చెప్పి భావించాం. ఎందుకంటే ఈ ప్రధాన సమస్యల్ని గతంలో గత 15-20 సంవత్సరాల నుంచి ఇక్కడ పరిపాలన చేస్తున్నటువంటి టీడీపీ కానివ్వండి, వైసీపీ కానివ్వండి, మధ్యలో వచ్చినటువంటి పీఆర్పీ కానివ్వండి, ఈ పార్టీలు ఏవి కూడా గాజువాక ప్రధాన సమస్య పరిష్కారం చేయలేదు. వాళ్ళ అధికారం అంటే ఎన్నికలంటే ఒక వ్యాపారమయంగా చేసే పరిస్థితి. ఎన్నికల్లో పెట్టుబడి పెట్టడం, ధనం ఖర్చు చేయడం, తర్వాత ఎన్నికలు గెలిచిన తర్వాత దానికి అవసరమైన సంపద పోగు చేసుకోవడం, ఇది ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని రాజకీయ పార్టీలు ముందుకెళ్లే పరిస్థితి. అందుకని ప్రధాన సమస్య పరిష్కారం కావడం లేదు. ఆ ప్రధాన సమస్య పరిష్కారం చేయడం కోసం ఈరోజు మేము ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీ బలపెడుతున్నటువంటి సిపిఎం పార్టీ అభ్యర్థిగా సుత్తికోళ్ళ నష్ట గుర్తు మీద ఇక్కడ పోటీ చేస్తున్నాను. కాబట్టి ప్రజలు మాకు ఓట్లు విజ్ఞప్తి చేస్తున్నాను.
అధికార ప్రతిపక్ష పార్టీలు ఇప్పుడు అనేక హామీలను గుప్పిస్తున్నాయి. వృద్ధులకి పెన్షన్ పెంచుతామని, నెక్స్ట్ స్త్రీలకి అమౌంట్ ఇస్తామని. దీనికి సంబంధించి మీ మేనిఫెస్టోలో వృద్ధులకి, పిల్లలకి సంబంధించి, ఆడవారికి సంబంధించి ఎటువంటి హామీలు ఏమైనా ఉన్నాయా సార్?
ప్రభుత్వ పథకాలు సామాన్యులకి, పేదలకి, మధ్యతరగతి వారికి ఇవ్వడం అనేది అవసరమండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం బీజేపీ గవర్నమెంటు గత సంవత్సరంలో 14.5 లక్షల కోట్ల రూపాయలు ఆదాని, అంబానీ వంటి కార్పొరేట్ శక్తులకి రుణమాఫీలు చేసింది. బ్యాంకుల తాలూకు సొమ్ముని, పేదల డబ్బుల్ని రుణమాఫీ చేసింది. కొంతమంది ఏమంటారంటే ఈ సంక్షేమ పథకాల వల్ల మొత్తం ఆస్తి అంతా తరిగిపోతుందని చెప్పి, అలాగే రాష్ట్ర అభివృద్ధి వెనకబడిపోతుందని చెప్పి కొంతమంది అంటున్నారు. రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమ పథకాలు ముడిపెట్టడం ఎందుకండి? సామాన్యులకి, ప్రజలకి, పేదలకి సంక్షేమ పథకాలు అందాలి. ఇంకా ఆ సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అనేక కొరీలు పెట్టి అర్హులకి అనేక మందికి ఇవ్వడం లేదు. ఆ కొరీలన్నీ తొలగించి అర్హులందరికీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. సంక్షేమ పథకాలు రాయితీలు ఎవరికి ఇవ్వకూడదు, సంపన్నులకు ఇవ్వకూడదు, కార్పొరేట్ శక్తులకు ఇవ్వకూడదు. వాళ్ళకి మాత్రం బ్రహ్మాండ లక్షల కోట్లు ఇస్తున్నారు, పేదలకు వచ్చేసరికి లెక్కలేస్తున్నారు. ఇది సరైనది కాదని చెప్పి మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అందరికీ అందాలి, అందరికీ అవసరం చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దీంతో పాటు సంక్షేమ పథకాలతో పాటు ఖచ్చితంగా ప్రజల తాలూకా ఉపాధిని పెంచే కార్యక్రమాన్ని ప్రాధాన్యత ఇవ్వాలి. ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజల తాలూకా కొనుగోలు శక్తిని పెంచేదానికోసం ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళ ఉపాధిని పెంచేదానికి అవకాశం ఇవ్వాలి. ఉదాహరణ చూడండి, యువత ఈరోజు మన ఇది విశాఖపట్నం ఆంధ్ర రాష్ట్రానికి పారిశ్రామిక రాజధాని. ఈ పారిశ్రామిక రాజధానిలో ఇంటర్ చదువుకున్న, డిగ్రీలు చేసినట్టు వాళ్ళు, డిప్లొమా చేసినట్టు వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, పిహెచ్డీలు చేసినట్టు వాళ్ళు, వాళ్ళు మన విశాఖపట్నం ఉపాధి లేదు వాళ్ళకి. వాళ్ళ భార్య బిడ్డల్ని కన్న తల్లిదండ్రులు విడిచిపెట్టి విశాఖపట్నం దూరంగా ఈరోజు ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకి వలస పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటి? ఇక్కడ ఉపాధి కల్పించే పారిశ్రామిక విధానాన్ని డెవలప్ చేయాలి. ఇప్పుడు గత తెలుగుదేశం ప్రభుత్వం పారిశ్రామిక సమితి నిర్వహించింది, మన వైసీపీ ప్రభుత్వం పారిశ్రామిక సమితి నిర్వహించింది. వేల కోట్ల రూపాయలు ఎంవీపీలు చేశామని చెప్పి చెప్తున్నారు. లక్షల సంఖ్యలో ఉపాధి పెరిగిందని చెప్పి అంటున్నారు. ఎక్కడ పెరిగిందండి? ఒక్క పరిశ్రమ రాలేదు. ప్రచారం బ్రహ్మాండం చేస్తున్నారు, ఆచరణ కోసం మాత్రం పరిశ్రమలు రావడం లేదు, ఉపాధి పెరగట్లేదు. దానివల్ల యువత ఈరోజు మొత్తం కుటుంబాలు విడిచిపెట్టి వాళ్ళ శిక్షా మధ్యలో ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి ఇచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి పారిశ్రామిక విధానం ఉండడానికి వీల్లేదు. మన యువతకి మన స్కిల్స్ని మన రాష్ట్రం ఉపయోగించుకునే విధంగా, మన విశాఖపట్నం ఉపయోగించుకునే విధంగా మన యువతకి ఇక్కడ ఉపాధి లభించేటువంటి పారిశ్రామిక విధానం కోసం మేము ఖచ్చితంగా పోట్లాడతాం.
గాజువాకలోని హౌస్ కమిటీ సమస్య అనేది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
హౌస్ కమిటీ విషయం ఆల్రెడీ చెప్పాం. ఇనాం భూములకు సంబంధించి గతంలో కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు ఆంజనేయ గారు ఉండేటప్పుడే హౌస్ కమిటీ ఏర్పాటు అనేది జరిగింది. దాని తర్వాత ఆ సమస్య దాని పరిష్కారం కోసం కూడా హౌస్ కమిటీ ప్రతిపాదన చేసింది. దాని తర్వాత ఏర్పడిన ప్రభుత్వానికి దాని పరిష్కారం చేయాలని చిత్తశుద్ధి లేదండి. సమస్య పరిష్కారం అయితే ఈ పార్టీలో జనాలు ఉండరు. సమస్య అలా ఉండాలి. సమస్య అలా నాంచుకుంటూ వెళ్తుంటే జనాలు ఆ సమస్య పేరు పెట్టి మళ్ళీ ఓట్లు దండుకోవచ్చు, ఓట్లు డబ్బులు మళ్ళీ జనాలు పోవచ్చు. కావాలని చిత్తశుద్ధి లేకపోవడం వల్లే హౌస్ కమిటీ సమస్య పరిష్కారం కావట్లేదు. కానీ చిత్తశుద్ధి ఉంటే సమస్య పరిష్కారం అయిపోయేది. వాస్తవం చెప్పాలంటే అనేక మంది డబ్బులు కట్టారు, డబ్బులు కట్టిన మళ్ళీ గవర్నమెంట్ డబ్బులు కడుతూనే గడిగడికి మళ్ళీ డబ్బులు కడుతూనే ఉన్నారు. అందుకే ఖచ్చితంగా మేము ఇందాక చెప్పాను నేను, ఖచ్చితంగా ఎనా భూమి సమస్య, హౌస్ కమిటీ సమస్య ఏవైతే ఉన్నాయో, ఏదైనా జీవో సమస్య, పట్టాల సమస్య రిజిస్ట్రేషన్ ఉందో ఆ రిజిస్ట్రేషన్ కోసం ఖచ్చితంగా ఈసారి మేము పోట్లాడుతూ సాధిస్తామని చెప్పని మీరు తెలియజేస్తున్నాను.
మీ ఎన్నికల ప్రక్రియ, ఎన్నికల ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, అదేవిధంగా ప్రజల నుంచి స్పందన ఏ విధంగా లభిస్తుందండి?
మా ఎన్నికల ప్రచారం ప్రధానంగా ఇంటింటికి మేము పోతున్నాం.
మా కార్మిక వాడలు, పారిశ్రామిక వాళ్ళు ఇద్దరికి వెళ్తున్నాం, కార్మికులు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపు 50,000 మంది కార్మికులు సిఐటియు సభ్యులుగా ఉన్నారు. మేము వాళ్ళ కోసం గత 30 సంవత్సరాల నుంచి నేను వ్యక్తిగతంగాను సిఐటి సంస్థను, సిపిఎం పార్టీ సంస్థ ద్వారాను అనేక ఉద్యమాలు, కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ కుటుంబాల రక్షణ కోసం, వాళ్ళ బిడ్డల కోసం నిజాయితీగా మేము పాటుపడుతున్నాం. కాబట్టి వారందరినీ కలుస్తున్నాం, వాళ్ళ ఓట్లు మేము అభ్యర్థిస్తున్నాం. మంచి స్పందన అనేది వారి నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. ఎందుకంటే ఈ గాజువాక నియోజకవర్గం కూడా విశాఖపట్నంలోనే అత్యధిక మంది కార్మికులు ఉన్నటువంటి నియోజకవర్గం. కాబట్టి ఒక కార్మిక ప్రతినిధిని పంపిస్తే మా హక్కులు, మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పిన సంకల్పం ఈరోజు ఆ రియాక్షన్ కార్మిక వర్గం నుంచి ఉన్నది. ఎందుకంటే నేను 30 సంవత్సరాల నుంచి కార్మిక వర్గం కోసం, కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి కాబట్టి పాజిటివ్ కార్మిక వర్గం నుంచి పాజిటివ్ స్పందన ఉంది. అలాగే ఈ గాజువాక ప్రాంతంలో సిపిఎం పార్టీ భూపోరాటం నిర్వహించి కొన్ని కాలనీ ఏర్పాటు చేసింది, వేలాది మందికి ఇల్లుని వచ్చేటట్టు చేసింది. ఆ కాలనీ నుంచి మంచి స్పందన అనేది వస్తూ ఉంది. అలాగే ఇందాక చెప్పినటువంటి అనేక సమస్యల మీద గత 40 సంవత్సరాల నుంచి గాజువాకలో ప్రజల పక్షాన్ని మేము పోట్లాడుతున్నాం. కాబట్టి ప్రజల నుంచి కూడా వెళ్ళేటప్పుడు, ఇంటింటికి మీ ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సానుకూల స్పందన వస్తుంది, ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పని వాళ్ళు చెప్తున్నారు. అలాగే కరపత్రాలు మేము పంచుతున్నాం. కరపత్రాల పంచాయతీ ద్వారాను, స్వాగత చిత్ర రూపంలోను, చిన్న చిన్న ఆటోలు మాకైతే మీకు కోటేశ్వరం కాదు, ఆటోల ప్రచారం ద్వారాను ఇంటికి పోయి ప్రజలతో ప్రోత్సహించే కార్యక్రమం చేస్తున్నాం. మా క్యాడర్ కష్టపడి పనిచేస్తున్నారు. స్వచ్ఛందంగా వాళ్ళు డ్యూటీలు సెలవు పెట్టుకొని పనులు మానుకొని, మహిళలు కూడా అనారోగ్యాలు ఉన్నా సరే, వృద్ధులు అనారోగ్యాలు ఉన్నా సరే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి మేము ఎలాగైనా గెలిపించుకోవాలి, ప్రజల దగ్గర పోవాలి అని చెప్పిన లక్ష్యంతో వాళ్ళు ముందుకొచ్చి ఉదయం సాయంత్రం మధ్య కూడా పనిచేస్తున్న పరిస్థితి ఉంది.
ధన్యవాదాలు సార్. మా SVN news ప్రేక్షకులకి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు.
చెప్పాలనుకున్నాను. ఇంకో విషయం మీ దృష్టికి నేను తీసుకురావాలండి. ఇప్పుడు ఈ చేసే క్రమంలో ఇక్కడ ప్రజానీక గాజువాక ప్రజానీకానికి ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు చెప్పిన అంశాలన్నీ, ప్రధాన సమస్యలన్నీ గత దీర్ఘకాలంగా 15-20 సంవత్సరాలు పెండింగ్లో ఉన్నాయి. ఎమ్మెల్యేలు మారుతున్నారు, మంత్రులు మారుతున్నారు, పార్టీ సమస్య పరిష్కారం కావట్లేదు. ఈసారి సమస్య పరిష్కారం కావాలి, సమస్యలు ప్రధాన కావాలి. మేము గాజువాక నియోజకవర్గ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తుంది మీ ద్వారా, ఇక్కడ కానీ టీడీపీ గెలిచినా, వైసీపీ గెలిచినా, బీజేపీ గెలిచినట్లు లెక్క. ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే లేకపోతే పోటీ చేయకపోవచ్చు, విశాఖపట్నం పార్లమెంట్ బీజేపీ పోటీ చేయకపోవచ్చు. కానీ బీజేపీతో డైరెక్ట్గా తెలుగుదేశం, జనసేనలు పొత్తు పెట్టుకున్నాయి. వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాల నుంచి బీజేపీకి కొనసాగంలోనే నడుస్తూ ఉంది, భవిష్యత్తుకు నడుస్తుంది, ఆ ఐక్యత ముందుకెళ్తూ ఉంది. కాబట్టి ఇక్కడ బీజేపీ ఈ రాష్ట్రానికి, మన విశాఖపట్నం ప్రత్యేకంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి గాజువాక బాగు చేస్తూ ఉంది. ఒక పక్క ఉన్నాయి. ఈ నియోజకవర్గాన్ని కాపాడాలి, స్టీల్ ప్లాంట్ కాపాడాలి, లక్ష మంది ఉపాధిని కాపాడాలి, దీని భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లాలని చెప్పుకున్నటువంటి CPM, CPI, Congress, Aam Aadmi party, India కూటమి పక్షాలు ఒక పక్క ఉన్నాయి. అందుకని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థికి వైసీపీకి వేసినా టీడీపీకి వేసినా బీజేపీకి ఇచ్చినట్టే మన గాజువాక నియోజకవర్గానికి నష్టం చేసినట్టు అవుతుంది, లక్ష మంది ఉపాధిని ధ్వంసం చేసినట్టు అవుతుంది, ప్రజల సమస్యల పరిష్కారం కాకుండా అడ్డుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజానీకం ఖచ్చితంగా తమ రాజకీయ చైతన్యాన్ని ప్రదర్శించాలి. కులానికి, డబ్బులకి, ఇతరత్ర రూపాల్లో ప్రలోభాలకి గురి కాకుండా ఈ విశాఖపట్నం ప్రయోజనాలు, గాజువాక ముఖ్యంగా గాజువాక ప్రయోజనాలు, స్టీల్ ప్లాంట్ రక్షణ, మన బిడ్డల భవిష్యత్తు, మన ఆరోగ్యం కాపాడుకోవడం కోసం, మన ప్రధాన సమస్య పరిష్కారం కోసం రాజకీయ చైతన్యం ప్రదర్శించి ఎన్నికల్లో సుత్తీకోల నక్షత్ర గుర్తు మీద నాకు ఓటేసి గెలిపించాలని చెప్పని ఎంపీ అభ్యర్థిగా పార్లమెంట్కి ఇండియా కూటమి అభ్యర్థి పి సత్యారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అది హస్తం గుర్తయింది. హస్తం గుర్తు మీద ఓటేసి పార్లమెంట్కి ఆయన పంపించాలని, తద్వారా ఈ గాజువాక నియోజకవర్గ సమస్య పరిష్కారం కోసం, అభివృద్ధి కోసం ప్రజలు తమ వంతు కర్తవ్యం నిర్వర్తించాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ధన్యవాదాలు సార్, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
Thank you very much. Thank you అండి.